హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ అయితే ఎట్లున్నారు, బాగున్నారా? నా స్టైల్లో పప్పుచారు నేనైతే ఇట్లా చేస్తా. ఫస్ట్ అయితే టమాటాలు, పప్పు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కుక్కర్లో ఉడికించిన తర్వాత అయితే అన్నీ పెద్ద కడాయిలో పోసుకొని ఉప్పు కారం వేసుకొని మంచిగా మరిగించుకొని చింతపండు రసం కూడా పోసుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి. ఇగో ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇగో నాకైతే పప్పుచారు చిక్కగా చేస్తేనే ఇష్టం, కానీ ఇంట్లో అత్తమ్మ కూడా పలచగా చేస్తేనే ఇష్టం కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉన్నట్టే చేస్తున్నా నేనైతే. ఇగో పోపు అయితే పోపు దినుసులు వేసుకొని లాస్ట్కి అయితే పసుపు వేసుకొని సాంబార్ పొడి వేసుకొని ఇక పోపు పెట్టేసుకోవడమే. బాగుంటుంది, ఇట్లా వేసుకోండి. మీకు ఎంతమందికి నచ్చింది, మీరు ఎట్లా చేసుకుంటారో కూడా తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. ఈ వాయిస్ అయితే నేను అంగన్వాడికి పోతున్నా, అందుకే కొంచెం దమ్ము వస్తుంది. అప్పుడైతే ఈ టైం దొరికిందని ఈ టైంకి అయితే ఇస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఏందిరా?